Hi friends, welcome back to my channel Chalaaki Sunitha. ఈరోజు నేను ఏదో సంథింగ్ స్పెషల్ చేయాలనిపించిందండి. సో Paneer వన్ ఫిఫ్టీ రూపీస్ అంట, ఇంత చిన్న పీసు. సో ఎందుకు కాస్ట్లీ అని చెప్పి ఇంట్లోనే ట్రై చేద్దాం, మా పిల్లలకి సర్ప్రైజ్ చేద్దామని Paneer చేస్తున్నా. ఇంట్లో అట్లనే చాలా ప్యాకెట్స్ పాలు మిగిలిపోయినాయి, సో అందుకోసం Paneer చేస్తున్నా. ఎలా చేస్తున్నా మీరు కూడా చేసి చూసుకోవచ్చు ఇంట్లో. ఒకసారి నా Video చూస్తే మీకు అర్థమవుతుంది. ఓకే, చాలా ఈజీ అండి చేసుకోవడం. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి నాలా నా Video చూసి. So get into the video. First ఇట్లా పాలన్నీ కాచాలన్నమాట. కొంచెం బాయిలింగ్ స్టేజ్కి వచ్చిన తర్వాత అందులో వెనిగర్ కానీ నిమ్మకాయ రసం కానీ వేయాలి. వేసి మెల్లగా స్టిర్ చేయాలన్నమాట, మెల్లగా తిప్పాలి. ఇట్లా స్లోగా ఇరిగితే Paneer చాలా సాఫ్ట్గా వస్తుంది. చూసారా ఎంత ఇరిగిపోయి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇది ఫుల్ ట్రాన్స్పరెంట్ వాటర్ లాగా అవ్వాలి. అప్పుడు అయిన తర్వాత దాన్ని ఒక గుడ్డలో క్లాత్లో దీన్ని వడబోసుకోవాలన్నమాట. అలా వడబోసుకున్న దాన్ని పంపు కింద పెట్టి చక్కగా నీళ్ళతోటి కడిగేయాలి. సో that అందులో ఉన్న వెనిగర్ పులుపు టేస్ట్, ఈ నిమ్మకాయ టేస్ట్ పోవాలన్నమాట. మంచిగా నొక్కుకుంటూ సాఫ్ట్గా ఇలా ఒక షేపు, ఐదర్ రౌండ్ కానీ స్క్వేర్ కానీ రెక్టాంగిల్ కానీ మన ఇష్టం, అలా షేప్ తెచ్చుకొని దాన్ని గట్టిగా చుట్టి నీళ్ళంతా నొక్కి పడేసిన తర్వాత పక్కన ఒక దానిపైన వెయిట్ వేయాలన్నమాట. ఇట్లా నా దగ్గర రోల్ లేదండి, అందుకోసం నేను ఇలా పెట్టుకున్నాను. నీళ్ళ గిన్నె పెట్టాను. వంటింట్లో చాలా హాట్గా ఉంది, అందుకోసం ఇక్కడ వచ్చి వ్లాగ్ చేస్తున్నాను, Video చేస్తున్నాను ఫ్రెండ్స్. సో ఇప్పుడు అలా Paneer వడగట్టాం కదా, దానిపైన వెయిట్ వేయాలన్నమాట. సో మీ దగ్గర ఉంటే బరువైనది ఏదైనా వెయిట్ పెట్టండి, రో రోల్ పెట్టచ్చు, లేకపోతే వాటర్ గిన్నె నిండా నీళ్ళు నింపి బరువైన వెయిట్ అది కూడా పెట్టచ్చు అనమాట. లేకపోతే పెద్ద రాయి పెట్టచ్చు, ఏదో విధంగా వెయిట్ వేయాలి. సో దాని లోపలంతా వాటర్ కిందకి వెళ్ళిపోయి అది కొంచెం సేపు వన్ టూ అవర్స్ తర్వాత అది ఫ్రీజ్ అయిపోతుంది. ఫ్రిడ్జ్లో పెట్టని అవసరం లేదు. అది తీ దానికి చాలా టైం పడుతుంది అనమాట. రేపు ఒక వన్ టూ అవర్స్ తర్వాత నేను తీసి మీకు Video అయితే Video తీసి చూపిస్తాను ఎట్లా వచ్చింది ఇంట్లో homemade paneer, fresh and pure. ఓకేనా? So wait and watch. Actually నేను Video తీయడం మర్చిపోయానండి, కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. నాకు తెలియకుండా మా పాప మా టైసన్కి వేసేసి వాడేసింది అనమాట. సో మిగిలిన కొంచెం పన్నీర్ని Video కోసం పెడుతున్నా చూపించడానికి. చాలా సాఫ్ట్ అండ్ టేస్టీగా వచ్చిందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే please like, share, subscribe to my channel Chalaaki Sunitha. Thanks for watching.